నేను ఈరోజు ఒక కొత్త ఓఎస్ చూపిస్తున్నాను, like name pinguyos. So ఇది ఏంటంటే నెట్వర్క్ అడ్మినిస్ట్రేషన్ యూటిలిటీ పైన బేస్డ్. సో ఇది డీటెయిల్స్ వచ్చినట్టయితే pinguyos is computer network administration utility that test the reachability of host. అంటే ఇది టోటల్గా ఇంటర్నెట్ అండ్ సర్వర్ బేస్డ్ పైన ఇది యూస్ఫుల్ అవుతుంది. పెద్ద పెద్ద సర్వర్స్, సాఫ్ట్వేర్స్, పెద్ద పెద్ద నెట్వర్కింగ్ సైట్స్ ఇది చాలా యూస్ఫుల్. pinguyos చాలా అంటే చాలా యూస్ఫుల్. సో ఇక్కడ డీటెయిల్స్లో host and internet protocol IP network. It's a widely used and supported network troubleshooting utility that can run almost any operating system, including windows support అవుతుంది, మ్యాక్కి సపోర్ట్ అవుతుంది అండ్ linux కూడా సపోర్ట్ అవుతుంది ఇది. సో ఇది చాలా useful. This works and packets from source to target host. If the target host is accessible through the network, it sends packets back. And ping sends Internet Control Message Protocol ICMP packets to destination and then waits to echo reply. Ping can also be used diagnostically to ensure that the host computer the user is trying to reach is operating. So ఇలా చాలా అంటే చాలా యూస్ఫుల్నెస్ ఉంది దీంతో. సో ఒకసారి మనం డౌన్లోడ్ చేద్దాము, చేసి దీని ఫీచర్స్ అండ్ ఆల్ ఒకసారి చెక్ చేద్దాము. లైక్ మనకి ఎలా యూస్ఫుల్ అవుతుంది అండ్ సమ్ చాలా మందికి ఇది యూస్ఫుల్ అవుతుంది కాబట్టి ఒకసారి ఫీచర్స్ అండ్ ఆల్ చెక్ చేయాలని నేను ఇది చేస్తున్నాను. గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి పింగ్ PINGUY OS అని టైప్ చేయండి అండ్ ఎంటర్ ఇచ్చేయండి. సో ఇక్కడ చూడొచ్చు pinguyos అని వచ్చింది. linux డిస్ట్రిబ్యూషన్, HTTPS ఉంది, hyper text transfer protocol secure. So ఇది బేస్డ్ ఆన్ ubuntu అని ఉంది. సో ఇది అన్నది స్క్రీన్ షాట్. ఇక్కడ మనకి pinguyos 32 and 64 bit download options ఉన్నాయి కదా. సో ఏదన్నా మీరు సెలెక్ట్ చేసుకోండి. నేనైతే అడ్వాన్స్ వర్షన్ చేసుకున్నాను. అండ్ pinguyos ISO image నాది డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు రుఫూస్ డౌన్లోడ్ చేయాలి. సో గూగుల్ క్రోమ్ ఓపెన్ చేసి RUFUS అని టైప్ చేసి ఎంటర్ ఇచ్చేయండి. RUFUS అని క్లిక్ చేసి ఎంటర్ ఇచ్చినట్టయితే మనకి రుఫూస్ స్క్రీన్ షాట్ అపియర్ అవుతుంది. ఇది జస్ట్ ఫర్ స్క్రీన్ పర్పస్ ఎలా ఉంటుందని. అండ్ కింద స్క్రోల్ చేస్తే మనకి డౌన్లోడ్ ఆప్షన్స్ వస్తాయి. ఇక్కడ డౌన్లోడ్ అని ఉంది కదా, రుఫూస్ 4.3 EXE అని ఉంది, స్టాండర్డ్ windows x64 1.4 MB అని ఉంది, పోర్టబుల్ windows x64 ఉంది. సో నేను ఫస్ట్ ఆప్షన్కి వెళ్తాను, 4.3 EXE standard వర్షన్కి నేను సెలెక్ట్ చేసుకుంటాను. అండ్ ఇక్కడ చూడొచ్చు pinguyos Full LTS 16 GB pen drive నేను ఇన్సర్ట్ చేసుకున్నాను. ఇప్పుడు ఐఎస్ఓ ఇమేజ్ని నేను డ్రాగ్ అండ్ డ్రాప్ చేసుకున్నాను అండ్ కంప్లీట్ సిస్టమ్ రీస్టార్ట్ చేసుకున్నా, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు నాది ఇన్స్టాలేషన్ అండ్ బూటింగ్ స్టార్ట్ అవుతుంది. సో ఇది స్క్రీన్, మనకి స్క్రీన్ ఎలా ఉంటుంది అన్నది చూడొచ్చు. అండ్ ఒక్కసారి బూటింగ్ కంప్లీట్ అయితే మనం ఫీచర్స్ ఏంటి అన్నది మనం చూడొచ్చు. సో ఇక్కడ ఇన్స్టాల్ pinguyos అని ఉంది కదా, ఇక్కడ మనము చూడొచ్చు స్క్రీన్ పైన. అండ్ ఇక్కడ volume option, fully charged and calendar, calculator, each and every feature ఉంది ఇందులో. అండ్ కింద మనము చాలా ఆప్షన్స్ చూడొచ్చు. సో నాది వీడియో కొంచెం బ్లర్ వస్తుంది నా స్క్రీన్ పైన. ఇక్కడ టర్మినల్ ఉంది మనకి అండ్ ఫైర్ ఫాక్స్ ఉంది అండ్ ఈవెన్ మనకి చాలా ఆప్షన్స్ ఉన్నాయి ఇందులో. సో మీకు ఒకవేళ ఇది సర్వర్ బేస్డ్ కాబట్టి చాలా అడ్వాన్స్డ్ ఫీచర్స్, సిస్టమ్ ఇన్ఫో ఉంది, హోస్ట్ నేమ్ pinguy ఉంది, ప్లాట్ఫామ్ linux అని ఉంది, distribution, CPU model, CPU core, each and every features ఉన్నాయి ఇందులో. సో మీకు ఇది నచ్చినట్టయితే డౌన్లోడ్ చేయాలనుకుంటే ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసుకోండి. సో నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel. Thank you.